పసుపు లేకుండా ఏ వంటకాన్ని చేయలేమని తెలిసిందే. ప్రతి వంటకంలో పసుపు ఉండాల్సిందే. ఇక పసుపులో ఉండే ఔషధ గుణాలు ఆరోగ్యానికి ఎంతలా మేలు చేస్తాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. పసుపు అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది యాంటీబయాటిక్. అంటే రోగాలను నయం చేయటంలో పసుపు కీలక పాత్ర పోషిస్తుంది. అందుకే గాయమైన వెంటనే పసుపు రాసుకోమని చెబుతుంటారు. పసుపు కేవలం ఔషధ గుణాలకే కాకుండా జ్యోతిష్య శాస్త్రంలోనూ ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ప్రతి పూజలో ఖచ్చితంగా పసుపు ఉండాల్సిందే. ఏ శుభకార్యానికైనా పసుపును ఖచ్చితంగా ఉపయోగిస్తారు. అంతలా జ్యోతిష్య శాస్త్రంలో పసుపు ప్రాధాన్యత సంతరించుకుంది. ఇదిలా ఉంటే ఆరోగ్యానికి మేలు చేసే పసుపు ఇంటి వాస్తులో కూడా ముఖ్య పాత్ర పోషిస్తుందని మీకు తెలుసా? అవును, పసుపుతో కొన్ని రకాల వాస్తు దోషాలకు చెక్ పెట్టవచ్చని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఇంతకీ ఆ చిట్కాలు ఏమిటంటే, ఒకవేళ మీరు ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే పసుపు ద్వారా వాస్తును సరిదిద్దుకోవచ్చు. ఇందుకోసం మీరు చేయాల్సిందల్లా పసుపును ఒక ముద్దలా చేసి రెడ్ కలర్ వస్త్రంలో కట్టాలి. అనంతరం ఆ వస్త్రాన్ని మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో ఉంచాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి. డబ్బు వృధాగా ఖర్చవుతున్న, సంపాదించింది అంతా నీళ్లలా ఖర్చవుతున్న వారికి ఈ వాస్తు చిట్కా బాగా ఉపయోగపడుతుంది. ఇలా క్రమం తప్పకుండా చేస్తే ఇంట్లో ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. ఇక ఇంటి మెయిన్ డోర్ వద్ద పసుపుతో స్వస్తిక్ గుర్తును గీస్తే వాస్తుపరంగా ఏవైనా దోషాలు ఉంటే తొలగిపోతాయని వాస్తు పండితులు చెబుతున్నారు. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఇది ఉపయోగపడుతుంది. అలాగే ఇంట్లో నిత్యం పాజిటివ్ ఎనర్జీ ఉండేలా ఉపయోగపడుతుంది. ఇంట్లో నిత్యం గొడవలు, మానసిక ప్రశాంతత కరువైన వారు ఇలా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ స్వస్తిక్ గుర్తు మీ ఇంటి ద్వారానికి కుడివైపులా ఉండేలా చూసుకోవాలి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద ప్రతిరోజు పసుపు నీటిని చల్లడం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఇంటి ప్రధాన ద్వారం వద్ద పసుపు కలిపిన నీటిని చల్లటం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించేందుకు ఉపయోగపడుతుంది. ఆర్థిక ఇబ్బందులు పడుతున్న వారికి ఇదొక మంచి వాస్తు చిట్కాగా చెప్పవచ్చు.